లంచ్, డిన్నర్, లంచ్ బాక్స్ ఎందులోకైనా యూస్ఫుల్ అయ్యే one pot recipe masala tomato rice. Super టేస్టీగా ఉంటుంది, ఈజీగా కూడా అయిపోతుంది. ముందుగా కుక్కర్లో ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక రైస్కి కావాల్సిన మసాలా దినుసులు వేసి వేగించుకోండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసి పది నిమిషాల పాటు వేగించుకోండి. ఆనియన్ వేగాక కొద్దిగా పుదీనా, కొత్తిమీర, రైస్కి సరిపడా ఉప్పు, పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు కొద్దిగా పసుపు, బాగా పండిన రెండు టొమాటో ముక్కలు వేసి సరిపడా కారం, గరం మసాలా, ధనియాల పొడి, కసూరి మేతి వేసి అంతా ఒకసారి కలుపుకొని మసాలాలంతా ఫ్రై చేసుకొని, ఈ వీడియోలో చూపించినట్టు టొమాటో అంతా మ్యాష్ అయ్యేదాకా ఫ్రై చేసుకొని, నేను ముందుగానే ఒకటిన్నర గ్లాస్ బాస్మతి రైస్ నానబెట్టుకున్నాను. దానికి సరిపడా ఒక గ్లాస్ వాటర్ కుక్కర్లో వేసి అంతా ఒకసారి కలుపుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకొని, ప్రెషర్ రిలీజ్ అయిన వెంటనే కలపకుండా పది నిమిషాల తర్వాత సర్వ్ చేస్తే పొడి పొడిగా వస్తుంది. అంతే అండి, సూపర్ టేస్టీగా అదిరిపోయే మసాలా టొమాటో రైస్ రెడీ.